Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
తనను కాల్స్ వస్తున్నాయనేది ప్రస్తుతం లావణ్య చెప్తూ ఉంది. అది లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి మేడం, ఇంట్లో ఏం జరిగింది?
ప్లీజ్ అండి,
ఆ రోజు ఏం జరిగింది మేడం?
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నించి ఉన్నదైతే సబ్మిట్ చేశానండి.
ఏ కిందికి పెట్టు. మేడం చెప్పండి, మేమేమన్నా చెప్పండి మీరు.
అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు.
నువ్వు జరుగు, వెనక్కి రా.
దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను. Thanks అండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, జర కొంచెం జరగండి సార్.
మేడం మేడం ఇది ప్రస్తుతం తను చెప్తుంది.
ఏమైంది చెప్పండి లావణ్య మేడం.
తనను ఆ రోజు తను
కంప్లైంట్ చేశామండి,
ఒక్క నిమిషం, ఏమైంది?
ఇంట్లోకి
కంప్లైంట్ చేశానండి.
ఏమని చేశారు?
నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి.
ఒక్క నిమిషం అన్న.
ప్లీజ్,
లావణ్య మేడం, మీకోసం ఆగినాం మేము, మీకోసమే మేము ఉన్నాము.
ఇక్కడ నుండి పంపిస్తున్నారు. మనం చూడొచ్చు కూడా లావణ్యాన్ని ప్రస్తుతం స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత ఆమె ఇక్కడ నుంచి నార్సింగి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతుంది. ప్రధానంగా 31వ తేదీ, జనవరి 31వ తేదీ తన ఇంట్లోకి అతను దౌర్జన్యంగా వచ్చాడు. అతనితో పాటు ఖాజా అని మరొక ఇద్దరు కలిసి వచ్చి తనను బెదిరింపులకు పాల్పడ్డారు. హార్డ్ డిస్క్ కావాలంటూ కూడా తనను బెదిరించినట్టుగా కూడా ఆమె ఫిర్యాదులో చెప్తూ ఉంది. అదే విషయాన్ని ప్రస్తుతం చెప్తుంది.
లావణ్య మేడం, మేము మీకోసం. ఒక్క నిమిషం అలా ఆగమని మేడం, డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుండు?
చెప్పండి, అదే చెప్పండి. బ్రా ఒక నిమిషం ఆగండి మీరు.
ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో, 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదో పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవ్వాల్సి వచ్చింది. నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి. వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి, నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని.
ఓకే.
Thanks అండి.
yeah
We kiss each other. We sleep together, Sai.
Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి ఇంక నేనేం చెప్పనులే.
ఇప్పటి నుంచి అనుకో.
అసలు అసలు నాకు అనాలన్న రావట్లా. నాకు ఇంకా నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు. ఏది లైఫ్ గురించి, నా ఫ్యూచర్ థింగ్స్ గురించి నీతో డిస్కస్ చేయాలనిపిస్తుంది నాకు. అంత అంత నచ్చి అంత బాగుంది నాకు ఇప్పుడు. అది నేను చెప్పాను కదా, నేను రాగానే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడ లేవు, నేను ఒక్కడనే ఉన్నా. నాకు కావాలంటే నేను ఎవరో వాళ్ళు పిలుచుకున్న అమ్మాయిలని కాదు అబ్బాయిలని కానీ ఎవరో స్పెండ్ చేయొచ్చు కదా. కానీ నేను అప్పటి నుంచి సతమతం అయిపోతున్నా, ఆ పక్కన మిస్ అవుతున్నా. నీతో ఉంటే కొంచెం అలా నవ్వుతున్నా, ఏదో ఒక టాపిక్ ఏదో ఒకటో అసలు అలా అలా కూల్ సో గుడ్ అనిపిస్తుంది. అసలు ఇంటికి రాగానే అలా నాకు టేబుల్ మీద పక్కన వాటర్, అసలు ఏంద్రా ఈ కేర్ ఏంద్రా రే, ఏం చేస్తావు ఎలా, నాకు ఇలా నాకు అసలు ఆ ఫీల్ అంతా వస్తున్నాయి. ఈ వచ్చే లోపు నాకు మళ్ళీ నీతో నా చూడు, నువ్వు ఇంత జరుగుతున్నాయి సరే, నేను నీ లైఫ్ లోకి రాను, నువ్వు నా లైఫ్ లోకి రాదు, ఇంకా నువ్వు ఎలానో నాకు ప్రామిస్ చేసావు కదా, నువ్వు ఇంకా నా విషయాలు కానీ నా కానీ బయట ఎత్తనని, ఇంకొక ఏ హెయిర్ తో కట్టు, నీ పన్ను చూసుకొని నా పన్ను చూసుకొని నేను అనలేను. ఒకప్పుడైతే అసలు పక్కకి నీ పన్ను ఎక్కడితో కట్ అనేవండి. అసలు నాకు ఇప్పుడు ఆ మాట రావట్లా. ఏది చేసైనా ఎంతసేపు అయినా మాట్లాడి ఉండాలని అలా ఒక థాట్ అంతే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.